హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో బెల్లంతో సగ్గుబియ్యం semiya payasam ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ వీడియోలో చూపించిన విధంగా చేశారంటే పాలు విరగకుండా సేమియా ఈ విధంగా అయితే వస్తుంది. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా అయితే స్టవ్ పై పాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా ఈ విధంగా వేయించుకోండి. ఈ విధంగా వేగిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే పాన్లో ఒక గ్లాస్ సేమియాని తీసుకుని కలుపుకుంటూ దోరగా వేయించుకోండి. ఈ విధంగా కలపలేదంటే సేమియా మాడిపోతుందండి. ఈ విధంగా వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరొక గిన్నె తీసుకుని మనం సేమియా ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో 8 గ్లాసులు పాలు తీసుకోండి. ఇవి నీళ్లు కలిపిన పాలండి. మీరు చిక్కదనాన్ని బట్టి మీకు ఎలా కావాలంటే ఆ విధంగా వాటర్ అడ్జస్ట్ చేసుకుని కలుపుకోండి. పాలు ఈ విధంగా పొంగుతున్నప్పుడు ఒక అరగంట సేపు నానబెట్టుకున్న 2 స్పూన్లు సగ్గుబియ్యాన్ని అయితే వేసుకుని ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలపడం వల్ల సగ్గుబియ్యం అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఒక నిమిషం తర్వాత వేయించుకున్న సేమియాని అంతటిని వేసుకుని ఈ విధంగా ఒకసారి కలపండి. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఈ సేమియా అంతా ఉడికేంత వరకు ఉడికించుకోండి. మనం సగ్గుబియ్యం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి ఈ సేమియాతో పాటుగానే సగ్గుబియ్యం కూడా ఉడుకుతాయండి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తో తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. మనం వేయించుకున్న కాజు కిస్మిస్ని కూడా వేసి 4 యాలక్కాయల్ని పంచదార వేసి ఈ విధంగా పొడి చేసి వేసుకోండి. పంచదార వేయటం వల్ల యాలక్కాయలు తొందరగా పొడి అవుతాయండి. బెల్లం వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేశారంటే పాలు అయితే విరిగిపోతాయండి. తప్పకుండా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా బెల్లం అంతా కరిగిన తర్వాత బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బెల్లం సగ్గుబియ్యం semiya payasam ఈ విధంగా అయితే రెడీ అవుతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.